Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా gambhiraopet మండలం నర్మల గ్రామంలో ఫుడ్ ఫుడ్ కంపెనీ కోసం మూడు వందల అరవై ఎకరాల భూమిని పేదలకు ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పచ్చరాయి భూమి కావచ్చు, పరంపోగు భూమి కావచ్చు, పేదలకు ఇచ్చినటువంటి భూములు గుంజుకొని ఇలా ఎకరానికి రెండు లక్షల నుంచి ఐదు లక్షల లోపు ఇట్లా ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులను మోసం చేసినటువంటి కొంతమంది శంషగిరి ఉండి ఫుడ్ కంపెనీకి భూములు ఇప్పించడం జరిగింది. ఎవరెవరు ఇప్పించారో మాకు తెలుసు. పెద్ద ఎత్తున ఈ రైతులతోటి మేము ఈ రైతులందరికీ నష్టపరిహారంగా పది లక్షల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే ఈ భూములన్నీ దున్నుతాం, మళ్ళా తిరుగుబాటు చేస్తాం. ఇక్కడ రైతుల పక్షాన ఉండి మేము కొట్లాడతాం, పోరాటం చేస్తాం. సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు మీసం లక్ష్మణ్ ఈ రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఖచ్చితంగా మేము కొట్లాడతాం. ఈ రైతుల పక్షాన మేము కొట్లాడి ఈ రైతులకు న్యాయం జరిగేంత వరకు ఇలా సిపిఐ అండగా ఉంటుంది. ఇలా కొంతమంది దళారులు, కొంతమంది బ్రోకర్లు కుమ్మక్కై ఫుడ్ కంపెనీకి భూములు కట్టబెట్టడం జరిగింది. ఇలా బయట మార్కెట్లో ఒక ఎకరం భూమి కొనాలంటే యాభై లక్షలు, నలభై లక్షలు ఇలా ఎకరానికి ఉన్నది. మరి రెండు లక్షలతోటి వాళ్ళ కుటుంబాలు ఎట్లా పోషించుకుంటారు? రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఎకరానికి ఇచ్చి రైతులను మోసం చేసిర్రు. ఈ రైతులంతా రేపు ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ భూములు దున్నుకొని సాగు చేస్తాం. వాళ్లకు సరైన నష్టపరిహారం పది లక్షలు ఇచ్చేంత వరకు మేము పోరా పోరాటం చేస్తాం. ఈ రైతులకు న్యాయం జరగాలి. వాళ్లకు ఇచ్చినటువంటి నష్టపరిహారం సరిపోదు, ఎకరానికి పది లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పి మేము మా సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నర్మల రైతులతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. నర్మల రైతులకు న్యాయం జరిగేంత వరకు మా సిపిఐ పార్టీ అండ ఉంటుంది. మేము ఖచ్చితంగా వాళ్ళ పక్షాన పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.